హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel SR truck vlogs. ఇక్కడ ఇప్పుడు మనం సోమేశ్వరం దగ్గర ఉన్న లక్ష్మీ గణపతి రైస్ మిల్ అయితే ఉన్నాము. ఇక్కడికి వచ్చి అయితే 3 రోజులు అయితే అయిపోయింది, ఇంకా అన్లోడింగ్ అయితే కాలేదు. ఇప్పుడు మనం మన దగ్గరకు ఇక్కడ వచ్చేసి 30 లారీలు పైగానే ఉన్నాయి. అందులో మన సీరియల్ వచ్చేసి 18 అనమాట. మిల్ అయితే చాలా పెద్దది. ఇక్కడ ఒక రోజుకి 10 లారీలు అయితే అన్లోడింగ్ అయితే చేస్తారంట రోజుకి వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మన బండి వచ్చేసి అక్కడ, ఇది పెద్ద మిల్లు, చాలా అంటే చాలా పెద్ద మిల్లు. కానీ రోజుకు 10 బండ్లు మాత్రమే అన్లోడింగ్ అయితే చేస్తారంట. మన బండి వచ్చేసి ఆ చివరనైతే ఉంది. ఇక్కడ ఇవన్నీ సీరియల్లో ఇలా పెట్టుకుంటారు. ఇవన్నీ శాంపిల్స్ తీసిన బళ్ళు, శాంపిల్ తీసారనమాట. ఇవన్నీ ఇక్కడ శాంపిల్ తీసుకొని ఇక్కడ పెట్టుకొని వాళ్ళు అన్లోడింగ్కి అయితే పంపించేస్తారనమాట. మనకైతే పట్టా ఓడి తీసుకోమని అయితే చెప్పారు. పట్టా కోసం అయితే వెళ్తున్నాము, ఓడి తీసుకోవాలి. ఇప్పుడు శాంపిల్ అయితే తీసుకుంటారంట. శాంపిల్ తీసేసుకొని వాళ్ళు శాంపిల్ ఓకే అన్న తర్వాతే అన్లోడింగ్ అయితే పంపిస్తారు. ఇప్పుడు మనం పట్టా అయితే ఓడి తీసుకోవాలి. ఇక్కడ ఉంది మన బండి అయితే. లోపల వచ్చేసి మనకి anloding point అయితే లోపల ఉంది. గోడౌన్లో అన్లోడింగ్ అయితే చేస్తారు. పట్టా అయితే ఇప్పేసాము. శాంపిల్ తీసుకోవడానికి అయితే అన్న వచ్చేసాడు. మన బండికి అయితే శాంపిల్ తీస్తున్నారు. ఈ శాంపిల్ సేకరించిన మొత్తం కూడా ఒక ట్రేలో వేసేసుకొని అన్న వాళ్ళు లోపల అయితే చెకింగ్ అయితే చేస్తారు. శాంపిల్ తీయడం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి మిషన్లో అయితే చెక్ చేస్తారు. ఇదే ఆ మిషను. ఈ మిషన్లో చెక్ చేసుకొని గ్రేడింగ్ చూస్తారు. ఈ గ్రేడింగ్ని బట్టి ఎక్కడ దింపాలి, ఎంత రేట్ అనేది ఫిక్స్ చేసుకుంటారు. రేట్ ఫిక్స్ చేసుకొని మనకి అన్లోడింగ్ అయితే పిలుస్తారనమాట లోపలికి. ఇక ఈ విధంగా అయితే మనకి 0 వచ్చేంత వరకు చూస్తున్నారు కదా, 0 వచ్చేంత వరకు ఈ మిషన్లో అయితే వడ్లు అయితే ఉంచుతారు. తర్వాత అవి బియ్యం అయితే ఆ బియ్యం కటింగ్ అవుతున్నాయా లేదా అనేది చూసుకొని ఆ తర్వాత మనకైతే లోపలికి ఎలా అయితే చేస్తారు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆ పొట్టు అయితే సెపరేట్ అవుతుంది. సెపరేట్ అయిపోయి మనకి బియ్యం అయితే సెపరేట్గా వస్తాయి. అవి కట్ అవుతున్నాయా లేవా అనేది చూసుకుంటారు ఫస్ట్ అయితే. చూసుకున్న తర్వాత అప్పుడు ఓకే చేస్తారు, శాంపిల్ అయితే ఓకే చేస్తారు అనమాట. ఈ విధంగా అయితే చేస్తారు. ఆ బియ్యం అయిపోయినాయి చూసారా, బియ్యం అయితే అయిపోయినాయి. చెకింగ్ అయితే అయిపోయింది. మన బియ్యం అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి, ఇరగటం అయితే ఇరగలేదు, మంచిగానే ఉన్నాయి అని చెప్పేసి ఓకే చేశారు. మనకి అన్లోడింగ్ అయితే పెట్టమని చెప్పారు. అన్లోడింగ్ బాగున్నాయి చూసారు కదా. అన్లోడింగ్ అయితే పెట్టేశాము. అన్లోడింగ్ అయితే చేసేస్తున్నారు. అన్లోడింగ్ వీళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. అన్లోడింగ్ అయితే లోడింగ్ చేసినంత నిదానంగా అయితే అన్లోడింగ్ అయితే చేయట్లేదు, వీళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. ఈ గోడంలో దింపడం కాబట్టి స్పీడ్గా అయిపోయింది.
పూర్తిగా 10 నిమిషాల్లో దింపేయడం అయితే అయిపోయింది. వీళ్ళు చాలా స్పీడ్గా అయితే దింపేశారు. పట్టా అయితే మడతేసుకోవాలి. పట్టా మడతేసుకొని ఇప్పుడు మనం కిరాయి అయితే తీసుకోవాలి. కాటా పెట్టేసుకొని లోపల కిరాయి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. వెళ్ళే దారిలో ఈ అన్న లారీ దిగబడి అయితే ఉంది. రాత్రంతా కురిసిన వర్షం కారణంగా ఈ లారీ అయితే దిగబడిపోయింది. పాపం అన్నకి క్లీనర్ కూడా ఎవరు లేకపోవడం వల్ల ఒక్కడే ఇబ్బంది పడతా ఉన్నాడు. ఇబ్బంది పడుతుంటే మన డ్రైవర్స్ అందరూ కలిసి ఒక అన్నకైతే హెల్ప్ చేయడం అయితే జరిగింది.
హలో హలో చెప్పు. ఎందుకు నేను మర్చికెళ్ళలేదంటే పట్టుకెళ్ళిపో, నేను చెప్తాను కదా వద్దని. ఇక్కడ మట్టి చేస్తాను, టైర్ కింద తవ్వి పంపు రావద్దు ఇంకా. మట్టి చేస్తాను, అక్కడ ఏం రాలేదు, మెట్టుకోకుండా ఉందంట బొక్కలోనే. దాని ముందు నాకు పోతుంది. మట్టి చేస్తాను, నాకు టైర్ కింద ఉన్నాను నేను.
వెనకాల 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 లాగితే లాగి గట్టిగా మళ్ళీ మళ్ళీ వెనకాల పట్టి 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 ఎక్కిచ్చేద్దా ఎక్కిచ్చేద్దా.
ఎక్కుద్దంటావా? ఇది ఎక్కుతుందా తవ్వుదామని
లాగి
ఏదన్నా
లాగితే గట్టి లాగితే మెల్లిగా మెల్లిగా. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికైతే అన్నయ్య బండి అయితే పైకెక్కిచ్చేసాం. ఇప్పుడైతే మనం కిరాయి తీసుకుని అయితే బయలుదేరాలి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
యాదో పని చేయి. అన్నగారు.
తలకాయ.